మార్గశిర మాసంలో గురువారం పూజ చేస్తే Lakshmi Devi ఇంటికి అడుగు పెడుతుంది అని అంటారు. అది ఊహ కాదు, శాస్త్రాలు చెప్పిన నిజం. ఈ వ్రతం ఎందుకు ఐదు వారాల అద్భుత వ్రతం అంటారో తెలుసుకుంటే మీరు కూడా ఆశ్చర్యపడతారు. ఓం శ్రీ లక్ష్మీదేవి నమో నమః. నమస్కారం, నేను మీ anandarao irakam. ఈరోజు ఈ వీడియోలో ఎంత పవిత్రమైన మార్గశిర లక్ష్మీవార వ్రతం గురించి పూర్తి వివరంగా తెలుసుకుంటాం. ఈ వ్రతం ఎందుకు చేస్తాం, ఎలా చేస్తాం, పూజా విధానం, నియమాలు, ప్రయోజనాలు అన్నీ క్లియర్గా మీకు చెప్తాను. వ్రతం అంటే ఏమిటి? మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారం లక్ష్మీదేవిని ప్రత్యేకంగా ఆరాధించే పవిత్ర వ్రతమే మార్గశిర లక్ష్మీవార వ్రతం. ఈ వ్రతం యొక్క ముఖ్య ఉద్దేశం లక్ష్మీదేవి అనుగ్రహం పొందడం, ఐశ్వర్యం, ధనలాభం పెరగడం, కుటుంబ శాంతి, సామరస్యం కలిగి ఉండడం, జీవితంలో అడ్డంకులు తొలగించి ఉండడం. ఈ వ్రతాన్ని ఐదు వారాల అద్భుత వ్రతం అని అంటారు. ఈ మాసంలో ఐదు గురువారాలు ఉంటే అన్ని ఐదు రోజుల వ్రతం చేస్తారు. నాలుగు గురువారాలుంటే ఐదో వారం పుష్యమాసం మొదలు గురువారం తీసుకుంటారు. పూజా విధానం. ఒకటి, ఉదయాన్నే లేచి స్నానం చేయాలి, శుద్ధిగా ఉండాలి. రెండు, ఇంటి ముందు అందమైన ముగ్గులు వేయాలి. మూడు, పూజా మందిరాన్ని పూలతో అలంకరించాలి. నాలుగు, మొదట వినాయకుణ్ణి పూజ చేయాలి. తర్వాత ఐదు, లక్ష్మీదేవిని షోడశ ఉపచార పూజ చేయాలి. ఆచమనీయం, పాద్యం, అర్ఘ్యం, ధూపం, దీపం, నైవేద్యం. ఆరు, లక్ష్మీ గాయత్రి మంత్రాన్ని పఠించాలి. ఏడు, సిద్ధలక్ష్మి కవచాన్ని చదవాలి. ఎనిమిది, లక్ష్మీదేవి అష్టోత్తర శతనామావళి చదవాలి.
తొమ్మిది, వ్రతకథ వ్రతకథను వినాలి లేదా చదవాలి. పది, క్షమాపణ ప్రార్థన చేసి అక్షతలు ధరించాలి. ప్రతి గురువారానికి వేర్వేరు నైవేద్యాలు. గురువారం నైవేద్యం. మొదటి గురువారం పులగం నైవేద్యం. రెండవ గురువారం అట్లు తిమ్మనం నైవేద్యం. మూడవ గురువారం అప్పాలు లేదా పరమాన్నం నైవేద్యం. నాలుగవ గురువారం చిత్రాన్నం నైవేద్యం. ఐదవ గురువారం పూర్ణ బూరెలు నైవేద్యం. ఐదవ గురువారం ఐదు ముత్తైదువుల పూజ చేయడం అత్యంత శుభం. నాలుగు, వ్రత నియమాలు, రూల్స్ అండ్ డిసిప్లైన్. గురువారం నా జుట్టు కత్తిరించడం చేయకూడదు. పాడు పనులు చేయకూడదు. శాంతంగా శుభ్రతతో ఉండాలి. వ్రతం చేసేటప్పుడు కోపము, కలహం వద్దు. సాయంత్రం దీపం తప్పకుండా వెలిగించాలి. ప్రయోజనాలు, వరాలు. ఈ వ్రతం చేయడం వల్ల ఐశ్వర్యం, ధన ప్రాప్తి కలుగుతుంది. అష్టలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. కుటుంబ శాంతి, వ్యాపార ఉద్యోగ విజయాలు వరిస్తాయి. మార్గశిర మాసాన్ని లక్ష్మీ మాసం అని అంటారు. ఎందుకంటే ఈ సమయంలో దేవి శక్తి అత్యంత బలంగా ఉంటుంది. లక్ష్మీవార వ్రతం యొక్క పూర్తి వివరాలు. ఈ వీడియో నచ్చితే మీ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు పంపండి. Lakshmi Devi మీ అందరి ఇంటికి ఐశ్వర్యం నింపాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నా. ఓం శ్రీ లక్ష్మీదేవి నమో నమః. ఓం శ్రీ లక్ష్మీదేవి నమో నమః. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ యొక్క అనుభవాన్ని కామెంట్స్లో తెలియచేయండి. ఇలాంటి వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి.